లంకలో ఉన్నప్పుడు సీతాదేవికి ఎందుకు ఆకలి వేయలేదో మీకు తెలుసా? సీతాదేవిని అపహరించి రావణుడు లంకకు తీసుకుని వెళ్ళిపోయాడు. కానీ అక్కడకు వెళ్ళాక సీతాదేవి ఆహారం, నిద్ర అన్నీ మానేసి రామనామాన్నే జపిస్తూ ఉంటుంది. అలాగే ఉంటే సీతాదేవి ప్రాణాలకే ముప్పు ఉందని గ్రహించిన బ్రహ్మదేవుడు భయపడి ఇంద్రుని పిలిచి ఒక దివ్యమైన పాయసాన్ని ఇంద్రుడికి ఇస్తాడు. దాన్ని తీసుకుని వెళ్ళి అశోకవనంలో ఉన్న సీతాదేవికి ఇచ్చిరమ్మని చెప్తాడు. కానీ ఇంద్రుని చూసిన సీతాదేవి రావణుడే మారువేషంలో వచ్చాడేమో అని అనుకొని భయపడుతుంది. ఇంద్రుడు నేను రావణుని కాదు తల్లి అని ఎంత చెప్పినా సీతాదేవి వినదు. అంత సమయానికి దేవతలను ఎలా గుర్తించాలో రాముడు సీతాదేవికి ఇంతకుముందు చెప్పిన మాటలు గుర్తొచ్చి ఇంద్రుడి వైపు పరిశీలంగా చూస్తుంది. అయితే ఇంద్రుడు తన కనురెప్పల్ని ఒక్కసారి కూడా ఆర్పడు, తన పాదాలు కూడా నేలకు తాకవు. దాంతో వచ్చింది నిజంగానే ఇంద్రుడు అని భావించి నమస్కరించి ఆ పాయసాన్ని తాగేస్తుంది. ఆ పాయసం ప్రభావం వల్ల సీతాదేవి లంకలో ఉన్నంతకాలం ఒక్క మెతుకు అన్నం కూడా ముట్టకుండా రామనామాన్ని జపిస్తూ ఉంటుంది.